Guntur లోని మొట్టమొదటిసారిగా చౌత్రాసెంటర్ లో సూరత్ షాపింగ్ మాల్ అట్టహాసంగా ప్రారంభమైంది. Guntur తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు Mohammed Nazeer Ahmed, A P police housing corporation chairman Kalyanam Siva Srinivasarao అతిథులుగా హాజరై శుక్రవారం షాపింగ్ మాల్ ని ప్రారంభించారు. నజీర్ అహ్మద్ మాట్లాడుతూ పేద మధ్యతరగతి వర్గాల ప్రజలకు అందుబాటు ధరలతో తూర్పు నియోజకవర్గంలో సూరత్ షాపింగ్ మాల్ ఏర్పాటు చేయడం శుభపరిణామమని కొనియాడారు. కళ్యాణం శివ శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలోచనలకు అనుగుణంగా యువకులు స్వయంగా వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసి వందలాది మందికి ఉపాధి కల్పించడం అభినందనీయమని అన్నారు. సూరత్ షాపింగ్ మాల్ దినదిన అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు. షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం సందర్భంగా అద్భుతమైన ఆఫర్లను అందుబాటులో ఉంచామని, కస్టమర్లు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని షాపింగ్ మాల్ ని ఆదరించాలని నిర్వాహకులు ఆకాంక్షించారు. షాపింగ్ మాల్ నిర్వాహకులు Tirupati Suresh, T D P minority cell Guntur నగర అధ్యక్షులు రఫీ, కార్పొరేటర్లు చిష్టి సంకూరి శ్రీను, వార్డు ప్రెసిడెంట్ బుజ్జి తదితరులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మధ్య కటింగ్ పెట్టట్లేదు. జెంట్స్ని ఓన్లీ లేడీస్
ఓపెనింగ్ ఆఫర్లు ఉంటాయి.
వాళ్ళకి నువ్వు పని ఇవ్వాలి కొంతమంది. ఈరోజు రాజధాని ప్రాంతంగా మారుతున్నటువంటి Guntur నగరంలో ముఖ్యంగా వస్త్ర ప్రపంచంలో ఒక నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టినటువంటి Surat collection, Surat shopping mall Guntur తూర్పు నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మధ్యతరగతి పేదవారికి కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఒక చక్కటి షోరూమ్ను పెద్ద పెద్ద నగరాల్లో ఉన్నటువంటి షోరూమ్స్కి ధీటుగా Guntur నగర ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధంగా అన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్ దగ్గర నుండి పార్టీ వేర్ దగ్గర నుండి నేను రోజు వాడుకునేటువంటి ప్రతి ఒక్క ఐటెంను కూడా ముఖ్యంగా మహిళలకు ఎక్కడో జర్నీ చేసి వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా విజయవాడ అలాగే హైదరాబాద్ లాంటి నగరాలకు వెళ్ళి అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా అన్నీ కూడా Guntur మా ఇంటి పక్కనే ఉంది అనేటువంటి విధంగా సూరత్ షాపింగ్ మాల్లో అన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో షోరూమ్ని ఏర్పాటు చేసి చేసినందుకు పార్ట్నర్స్ ఇద్దరికి కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. తప్పకుండా నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారి కానీ ఉప ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతి ఒక్క యువకుడు కూడా ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా ఉద్యోగాలు ఇచ్చేటువంటి స్థాయికి ఎదగాలనేటువంటి పిలుపు మనందరం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఇటువంటి చక్కటి ఆలోచనతో తాము సంపాదించుకునేటువంటి మార్గంతో పాటు దాదాపు యాభై నుంచి డెబ్బై మంది మహిళలకు జీవనోపాధి కల్పించేటువంటి ఒక చక్కటి ఆలోచన తీసుకొని ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో ఈ షోరూమ్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు సూరత్ షాపింగ్ మాల్ గారి మాల్ వాళ్ళకి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మా జనసేన పార్టీ అలాగే పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్ ఉన్నటువంటి కేకే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఈరోజు Guntur వన్ టౌన్లో ఇంత పెద్ద షోరూమ్ని ఓపెన్ చేయడం అనేది మాకు కూడా చాలా ఆశ్చర్యకరం అనిపించింది. ఎమ్మెల్యే గారు అట్లానే వచ్చిన తర్వాత ఈ ప్లేస్లో, ఎందుకంటే చాలామంది పెద్ద పెద్ద నగరాల్లోకి వెళ్ళాలి, లేకపోతే ఎక్కువ స్పేషియస్గా ఉన్న ఏరియాల్లో షోరూమ్స్ కండక్ట్ చేయాలని ఆలోచిస్తారు. కానీ సూరత్ షాపింగ్ మాల్ బ్రదర్స్ ఇద్దరు కూడా మధ్యతరగతికి, పేదవారికి అందరికి కూడా అందుబాటులో ఉండాలి, అలానే ప్రతి ఒక్కళ్ళకు కూడా అందుబాటు ధరల్లో అందించాలనే ఉద్దేశంతో వన్ టౌన్లో ఏర్పాటు చేయటం చాలా శుభదాయకం. దానికి తోడు ముఖ్యమంత్రి గారు అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా యువత అన్ని రంగాల్లో ముందుకు రావాలి, వచ్చి తద్వారా వారి ద్వారా ఒక పది మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశాన్ని వీరు నిజం చేసి ఈరోజు చూపించారు. ఈ షోరూంలో సుమారు వంద మంది దాకా మహిళలు వర్క్ చేస్తారు. దానికి తోడు అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండే విధంగా ఈరోజు మనం ఎక్కడైనా పెద్ద షోరూంలోకి వెళ్తే సుమారు ఒక ఐదు వేల రూపాయలు ఉండే ఒక డ్రెస్సు వీళ్ళ దగ్గర ఒక థౌజండ్ రూపీస్కే సేమ్ క్వాలిటీ సేమ్ మెటీరియల్ ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చినందుకు రోజు సూరత్ షాపింగ్ మాల్ సోదరులు ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నా సోదరుడు వన్ టౌన్ ఎమ్మెల్యే అయిన నజీర్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మరి ఈరోజు చక్కటి శుక్రవారం రోజు Guntur తూర్పు నియోజకవర్గంలో చౌత్రా సెంటర్ సూరత్ షాపింగ్ మాల్కి నూతనంగా ప్రారం ప్రారంభోత్సవం చేయడం చాలా ఘనంగా, చాలా ఆనందంగా ఉంది. దేనికంటే నగరవాసులందరూ కూడా Guntur లో అతి తక్కువ ధరకి మంచి నాణ్యమైన వస్తువులు, అలాగే అన్ని రకాల అన్ని వెరైటీస్ కూడా ఇక్కడ మన సోదరుడు తిరుపతిరావు, సురేష్ సురేష్ ఇద్దరి సమక్షంలో మంచి చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంగా ఉంది. బాగా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులకి అలాగే ముస్లిం మహిళ అక్క చెల్లెమ్మలకి అందరికీ కూడా అతి తక్కువ ధరలకి అందించాలని చెప్పేసి ఆలోచన విధానంగా మంచి షాపింగ్ మాల్ అతి పెద్దగా నూతనంగా ప్రారంభించింది. ఇక్కడ ఆల్ వెరైటీస్ అన్ని రకాలుగా కూడా అన్ని నాణ్యమైన కొత్తగా వేరే వేరే ఊళ్ళ నుంచి, వేరే వేరే దేశాల నుంచి కూడా అన్ని ఇక్కడ అందుబాటులో సదుపాయాల్లో ఉండేటట్టుగా, తక్కువ ధరలకి అందించేటట్టుగా పూర్తి స్థాయిలో ఇక్కడ షాపింగ్ మాల్లో మొత్తం అన్ని ఆల్ వెరైటీస్ కూడా ఇక్కడ అందుబాటులో ఉండేటట్టుగా చేశారు. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, అందరు రండి. చక్కగా మీకు నచ్చి మీకు హండ్రెడ్ పర్సెంట్గా వచ్చిన వాళ్ళకి ఒకటి కొందాం అనుకుంటే కంపల్సరీగా నాలుగైదు కంపల్సరీగా తీసుకెళ్తారు. అదే రకంగా ప్రతి Guntur నగరవాసులందరికీ కూడా ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరిని రావాల్సిన ఒకసారి వచ్చి కొనుగోలు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ రోజున సూరత్ మాల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి, కేకే అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజున పేద ప్రజలకి ఆశాజనకంగా ఇక్కడ జరుగుతుంది. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలు కోరుతా ఉన్నాము. ఇక్కడ పేద ప్రజలకు చాలా అందుబాటులో వారు షాపింగ్ వారు అందిస్తా ఉన్నారు.
స్పెషల్ ఆఫర్ అండి. ఓన్లీ మన లేడీస్ కోసమే మేము ప్రత్యేకంగా సూరత్ నుంచి పర్చేజ్ చేపించి మనం డైరెక్ట్ Okay, thank you
మంచి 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 నాణ్యతతో కూడుకున్న వస్తువులు ఇక్కడ ఉన్నాయి. దయచేసి అందరూ కూడా పండక్కి తీసుకొని అందరూ కూడా అభిమానంగా చూడవలసి
thank you. మన సూరత్ షాపింగ్ మాల్ అయితే మన ఆంధ్రాలో స్టార్ట్ చేశాము. ఓన్లీ మన లేడీస్ కోసం అతి తక్కువ ధరలో, ఛాలెంజింగ్ అండి, ఎక్కడా ఉండదు. మన రేట్ వచ్చేసరికి అతి తక్కువ కాస్ట్తో మనం ప్రారంభించామండి. ఇంకా ఇంకా ఎన్నెన్నో ఆఫర్స్ కూడా ఉన్నాయి. మన గాగ్రా వచ్చేసరికి ఫోర్ నైంటీ నైన్ రూపీస్. అలానే చున్నీస్ కానీ ఇంకా leggings కానీ
One gram one gram gold వచ్చేసి వన్ డబల్ నైన్ ఇస్తున్నాము. అంతేకాకుండా కాటన్ చున్నీ అయితే ముప్పై మూడు రూపాయలు అయితే స్టార్టింగ్ చేసాము. లెగ్గిన్ కూడా మనము థర్టీ నైన్ రూపీస్ అని. అంతేకాకుండా మనం డైరెక్ట్ సూరత్ రేట్లకే Guntur లో అయితే ఇస్తున్నాము. సింగిల్ పీస్ అది కూడా ఎక్కడైనా హోల్సేల్ ఇస్తారేమో కానీ మనమైతే డైరెక్ట్ సింగిల్ పీస్ ఇస్తున్నాము.
అయిపోయిందా? మన దగ్గర అయితే గాగరా ఫోర్ డబల్ నైన్ అండి. హాఫ్ శారీ వచ్చేసి త్రీ డబల్ నైన్ మాత్రమే. ఈ రేట్లు ఇంకెక్కడ ఇవ్వరు, ఏ షాపింగ్ మాల్లో కూడా ఇవ్వలేరు. మన సూరత్ షాపింగ్ మాల్లో మాత్రమే. మా షాపును విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి సౌ చౌత్రా సెంటరు, బాబు ఫ్యాన్సీ పక్కన. అందరూ విజిట్ చేయండి, ఐటమ్ తీసుకెళ్ళండి.
ఈ రోజు అయితే స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి, ఓన్లీ మన లేడీస్ కోసం. చూడండి, ఒకసారి విజిట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది. ఎన్నో ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా మరెన్నో ఆఫర్స్ కావాలి అంటే మిమ్మల్ని మా మా సూరత్ షాపింగ్ మాల్ని ఫాలో చేయండి.
మన సూరత్ ఫాలో
ఫస్ట్ టైం Guntur లో Surat shopping mall grand opening ఈరోజు. మేము ఇచ్చే రేట్లు ఎక్కడ ఎవరు ఇవ్వలేరు. మా రేట్లు ఒకసారి వచ్చి చెక్ చేయండి. క్రౌడ్ చూడండి ఎంత బిజీగా ఉందో, ఎంత ఫుల్గా ఉందో చూడండి. గ్రాండ్ ఓపెనింగ్ ఈరోజు. ఛాలెంజింగ్ రేట్స్ ఇవి. ఒకసారి విజిట్ చేయండి షాపు, చూడండి, తీసుకోండి.
డైరెక్ట్ సూరత్ని మన Guntur లో చౌత్రా సెంటర్లో అయితే తెచ్చేసాము. సింగిల్ పీసులు కూడా అక్కడ ఇచ్చే రేట్లు మనమైతే డైరెక్ట్ Guntur లోనే ఇస్తున్నాము.
మన
ఇది హోల్సేల్ కాదు, రిటైల్ అని.
మన మన అడ్రస్ వచ్చేసి చౌత్రా సెంటర్, బాబు ఫ్యాన్సీ పక్కనండి. షాపును విజిట్ చేయండి.
మా సూరత్ షాపింగ్ మాల్ అయితే కంపల్సరీగా ఫాలో అవ్వండి. మీకు డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అతి తక్కువ రేట్లకే మన సూరత్ షాపింగ్ మాల్ అయితే ప్రారంభించాము. మీరందరూ మన లేడీస్ అందరూ మనల్ని ఫాలో అవుతారని, మన షాప్కి వచ్చి విజిట్ చేస్తారని కోరుకుంటున్నామండి.
Hi friends, only one ninety nine rupees sarees.
ప్రతిసారి ఈ షాప్
ఇంతకన్నా మంచి ఆఫర్ ఎవరు ఇవ్వరు సార్. విజయవాడ నుంచి వచ్చాం మేము.
మేము కంకిపాడు నుంచి వచ్చాము.
నిజం
కానీ చాలా friend.
ఈ ఆఫర్ మేము ఇన్స్టాగ్రామ్ లో చూసాము.
కంకిపాడు నుంచి చూడ చూడండి
చూసి అడ్రస్ క్యాప్షన్ ఇచ్చేటప్పటికి బస్ స్టాండ్ దిగి ఆటో వాళ్ళతో మాట్లాడుకొని కరెక్ట్ గా షాప్ ఉంది ఆపారు మాకు.
Blouse only thirty
చూడండి
అది
nine rupees, super quality
Kankipadu.
అదిగోండి అది.
sir. Sari చూడండి, ఒకే రకమే, ఫైవ్ మెంబర్స్ వచ్చాం, ఒకే రకం.
ఉన్నా ఉన్నా.
Thank you.
Thank you sir.